హాయ్ ఫ్రెండ్స్, ఒకే ఒక సంఘటన యావత్ భారతదేశాన్ని కల్లోలపరుస్తోంది, తీవ్ర మనస్తాపానికి గురి చేస్తోంది. ఒకే ఒక సంఘటన ఆడబిడ్డను కన్న ప్రతి తల్లిదండ్రులను తీవ్రంగా ఆందోళనకు గురి చేస్తోంది. ఒకే ఒక సంఘటన పశ్చిమ బెంగాల్ రాజకీయాన్ని అతలాకుతలం చేస్తోంది. ఏమిటా సంఘటన? We want justice, we want justice. దేశంలో ప్రతి రాష్ట్రంలోనూ మారుమోగుతున్న నినాదం ఇది. రేపిస్టులకు ఉరిశిక్ష వెయ్యాలి, మహిళలపై అత్యాచారాలను చేసిన వారిని నడి రోడ్డుపై కాల్చి పారేయాలి. ఇవి ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రజల నుంచి వస్తున్న డిమాండ్. నేను ఏ విషయం గురించి చెప్తున్నానో మీ అందరికీ అర్థమై ఉంటుంది. యావత్ భారతదేశాన్ని కదిలించి వేసిన కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ కి సంబంధించిన గ్యాంగ్ రేప్ అండ్ మర్డర్. అసలు ఒక్క సంఘటన దేశాన్ని ఈ విధంగా ఈ స్థాయిలో పట్టి కుదిపేస్తుందంటే దాని వెనుక కారణాలేంటి? Let's watch this video my friends. మనం ఏ సమాజంలో బతుకుతున్నాం, ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నామన్నది వివరించే ప్రయత్నం చేస్తాము. గ్యాంగ్ రేప్ అండ్ మర్డర్ ఇప్పుడు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలో ఈ నెల 8వ తేదీ అర్ధరాత్రి, అంటే తెల్లవారితే 9వ తేదీ, అంటే 9వ తేదీ తెల్లవారుజామున 2 గంటల నుంచి 5 గంటల మధ్య కాలంలో జరిగిన ఒక గ్యాంగ్ రేప్. పీజీ వైద్య విద్యను అభ్యసిస్తున్న ఒక యువతిని, 31 ఏళ్ల యువతిని అత్యంత దారుణంగా, కిరాతకంగా హతమార్చారు. అసలు ఆ సంఘటన చూస్తేనే ఎవరికైనా సరే ఒళ్ళు జలదరిస్తుంది, వెన్నులో వణుకు పుడుతుంది. ఆడపిల్లలైతే ఇంకా చెప్పక్కర్లేదు. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో పీజీ వైద్య విద్యార్థిగా ఉన్న ఒక యువతిని అత్యంత అమానుషంగా, అత్యంత కర్కశంగా కొన్ని మానవ మృగాలు వేటాడాయి. ఈ వేటలో ఆమె ప్రాణాలను వదిలేసింది. ఆమె శరీరంపై గాయాలు, శరీరమంతా గాయాలే, జననాంగాల్లోంచి తీవ్రంగా రక్తస్రావం, కళ్ళల్లో గుచ్చుకుపోయిన కళ్ళద్దాలు, కళ్ళల్లోంచి రక్తం, విరిగిపోయిన మెడ ఎముకలు. ఇంక ఇవే కాదు, ఎంతకంటే ఘోరమైన నిజమేమిటంటే ఆమె శరీరంలో 150 మిల్లీగ్రాములకు పైగా సీమెన్ ఉండడం, ఒక పురుషుడికి చెందిన వీర్యం ఉండడం. దీన్ని బట్టే ఇది గ్యాంగ్ రేప్ అని చెప్పి నిర్ధారణకు వచ్చారు. ఒక పోస్ట్ మార్టం రిపోర్టు ఒక సత్యాన్ని, ఒక ఘోరమైన దారుణాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసింది. నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఆగస్టు 8వ తేదీ రాత్రి, అంటే అప్పటికే 36 గంటల పాటు పనిచేసి శరీరం అంతా అలసిపోయి రెస్ట్ కోసం, విశ్రాంతి కోసం ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో పనిచేస్తున్న ఒక పీజీ వైద్య విద్యార్థిని, అంటే డాక్టర్ గారు, ఒక యువ వైద్యురాలు, భవిష్యత్తులో ఎంతో మంది ప్రజలకు సేవలు అందించాల్సిన వైద్యురాలు, ఆమె అక్కడున్న సెమినార్ హాల్లోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుండగా ఆమెపై ఘోరమైన అత్యాచారం చేసి చంపేశారన్నది ఈ ప్రపంచానికి తెలిసిన ఒక ఘటన. ఈ ఘటన జరిగిన తర్వాత తెల్లవారుజామున, అంటే 9వ తేదీ తెల్లవారుజామున 5 గంటలకు ఈ ఘటన వెలుగు చూస్తే 10:15 వరకు, అంటే 10 గంటల 15 నిమిషాల వరకు ఇదే కళాశాలకు, ఇదే కాలేజీకి ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్ అనే వ్యక్తి బయట ప్రపంచానికి తెలియజేయలేదు, బట్టబయలు చేయలేదు. తర్వాత ఈ ఘటనపై ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన జరిగిన తర్వాత పోలీసులకు సమాచారం ఇవ్వాలి, తల్లిదండ్రులకు చెప్పాలి. తల్లిదండ్రులకు చెప్పారు. ఏమని చెప్పారు? మీ కుమార్తె ఎవరైతే ఉన్నారో ఆమె అనారోగ్యంతో ఉన్నారని చెప్పి ఒకసారి, ఆత్మహత్య చేసుకుందని చెప్పి మరోసారి సమాచారం అందించారు. పోలీసులకు సమాచారం ఆలస్యంగా ఇచ్చారు. వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా దీన్ని ఆత్మహత్యగానే తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తల్లిదండ్రులు వచ్చారు, పాపం గుండెలు పగిలేలా రోదిస్తూ తమ కుమార్తెకి ఏమైందో అని చెప్పి ఆందోళనతో పరుగులు పెడుతూ అక్కడికి వచ్చారు. ఆసుపత్రికి వచ్చిన తర్వాత వాళ్ళను సుమారు ఒక 3-4 గంటలు ఒక చోట కూర్చోబెట్టి కనీసం తమ కుమార్తె ఏమైంది, ఎలా ఉంది, ఎలాంటి స్థితిలో ఉందో చూడడానికి కూడా వీలు లేకుండా వాళ్ళని అలాగే నిరీక్షించేలా చేశారు. ఫ్రెండ్స్, ఇది నిజంగా చాలా ఘోరమైన విషయం అన్నమాట. 4 గంటల తర్వాత వాళ్ళ తల్లిదండ్రులని లోపలికి పంపిస్తే అప్పటికి పోలీసుల మీద ప్రెజర్లు చేయగా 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 తల్లిదండ్రులు లోపలికి వెళ్ళారు. వాళ్ళ గుండెలు పగిలిపోయాయి. అక్కడ ఫోటోలు తీసుకోవచ్చని చెప్పారు. తండ్రి పాపం ఆ గుండెలు పగిలే హృదయంతోనే అక్కడ ఫోటో తీసి తమకు తెలిసిన వాళ్ళకి పంపించి ఇది ఆత్మహత్యలా లేదు, హత్యలా ఉందన్నారు. ఒక్కసారి దీనికి సంబంధించి ఆ తల్లి ఏమందో ఒకసారి మీరు వినండి.
नहीं, मेरी लड़की ने सुसाइड कर दिया है, ये खबर आई है। हाथ जोड़ती रही माँ बाप, हाथ जोड़ते रहे, हमें एक बार दिखाओ, हमारी बच्ची का मुंह एक बार दिखाओ। हमको नहीं दिखाया। चश्मे को कूटा गया, जिसके वजह से आंखों से खून निकल गया, गला दबाकर।
విన్నారు కదా, ఆమె కాళ్ళు 90 డిగ్రీస్ యాంగిల్లో ఉన్నాయి. ఆమె శరీరం నిండా గాయాలే. మెడ ఎముక విరిగిపోయింది, కళ్ళల్లో కళ్ళద్దాలు గుచ్చుకుపోయాయి, కళ్ళల్లోంచి రక్తాలు, ఆమె జననేంద్రియాల్లోంచి విపరీతంగా తీవ్రమైన రక్తస్రావం, శరీరం మీద ఉన్న బట్టలు చిందరవందరగా మారిపోయాయి. ఈ ఘటనను అక్కడి పోలీసులు ఆత్మహత్యగా ఎలా చెబుతారు? అనుమానాస్పద మృతిగా ఎలా చెబుతారు? ఇవే ప్రశ్నలు అదే ఆసుపత్రిలో పనిచేస్తున్న ఎంతో మంది యువ వైద్యులు, జూనియర్ డాక్టర్లు లేవనెత్తారు. ఈ ఘటనతో కలకత్తాయే కాదు, పశ్చిమ బెంగాల్ మొత్తం కదిలింది. ఏం జరుగుతుంది అసలు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఏం జరుగుతోందని. మొదట ఇది దీని మీద విచారణ చేసినప్పుడు 5-6 గంటల వ్యవధిలోనే ఈ దారుణానికి, అత్యాచారానికి పాల్పడింది సంజయ్ రాయ్ అనే వ్యక్తి అని చెప్పి పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు.
ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా అతను ఉపయోగిస్తున్న బ్లూటూత్ ఏదైతే ఉందో అది ఎక్కడైతే సెమినార్ హాల్లో ఈ యువతి డెడ్ బాడీ ఉందో అక్కడ దొరకడంతో దాన్ని ఆధారంగా పట్టుకున్నామని చెబుతున్నారు పోలీసులు. సంజయ్ రాయ్ ఇతను ఒక సివిల్ వాలంటీర్. సివిల్ వాలంటీర్ అంటే పోలీసు వ్యవస్థకు ప్రైవేట్ గా పనిచేసే కొంతమంది వ్యక్తులను సివిల్ వాలంటీర్లు అంటారు. ఇది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వమే వాళ్ళని నియమించింది. ఇతను ఆ ఆసుపత్రిలో ఎప్పుడు రెగ్యులర్ గా వచ్చి వెళ్తూ ఉంటాడు. అనేక మందికి అనేక రూపాలుగా వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారని చెబుతున్నారు. కానీ ఇతను ఒక నేర ప్రవృత్తి కలిగిన, నేర స్వభావం కలిగిన ఒక క్రిమినల్ ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి. ఇతన్ని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు అతను అన్న మాటలు వింటే నిజంగా అతన్ని నడి రోడ్డు మీద కాళ్ళు చేతులు నరికేసి నడి రోడ్డు మీద పడేయాలని చెప్పి చెబుతున్నారు సోషల్ మీడియా నెటిజన్లు, ప్రజలు. తీసుకోండి, ఏం చేస్తారు, మహా అయితే ఉరి తీసుకుంటారా, తీసుకోండి అని చెప్తున్నాడు. ఇటువంటి నరరూప రాక్షసుల ఈ సమాజంలో తిరుగుతోంది. ఇటువంటి మానవ మృగాల మధ్య మన ఆడపిల్లలు బతుకుతోంది అన్న ప్రశ్నలు ఈ రోజు ఎవరికి వారు వేసుకోవాలి. ఈ gang rape and murder issue ఏమైతే 9వ తేదీన వెలుగు చూసిందో ఆ తర్వాత మిగతా నిందితులు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఇక్కడ చాలా అనుమానాలు ఉన్నాయి. గ్యాంగ్ రేప్ జరిగిన తర్వాత, ఆమెను చంపేసిన తర్వాత, పోస్ట్ మార్టం చేసిన తర్వాత హడావిడిగా అంత్యక్రియలు చేసేసారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ ఇన్సిడెంట్ బయటకు వచ్చిన తర్వాత ఒక్కరోజు వ్యవధిలో ఒక మాబ్ అక్కడికి వచ్చింది. భారీ ఎత్తున తరలి వచ్చారు. ఈ we want justice అని, న్యాయం జరగాలి, ఈ అమ్మాయికి ఏం జరుగుతుంది న్యాయం, ఈ న్యాయం జరగాలన్న పేరుతో అక్కడికి వచ్చిన వాళ్ళలో రౌడీ మూకలు ఉన్నారు. సుమారు 5-6 వేల మంది వచ్చారని చెప్పి ప్రాథమికంగా అక్కడ అందుతున్న సమాచారం. ఈ 5-6 వేల మందిలో కొన్ని వందల మంది రౌడీలు ఉన్నారు. వీళ్ళు తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారని చెప్పి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళు ఆసుపత్రి మీద దాడి చేశారు. ఆసుపత్రిలోనే ఉన్న కొన్ని విభాగాలను ధ్వంసం చేశారు. అంటే ఇది ఒక ప్లాన్డ్ గా పక్కా పథకం ప్రకారం జరుగుతోందని చెప్పి అందరికీ అర్థమైపోతుంది. అసలు గ్యాంగ్ రేప్ వెనుక మెడికల్ మాఫియా ఉంది. దేశాన్ని ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తున్న వ్యవస్థల్లో మెడికల్ మాఫియా ఒకటి. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో ఒక యువ వైద్యురాలి మరణం వెనుక మెడికల్ మాఫియా ఉంది. ఆర్జీకర్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్, అంటే ఇంతకు ముందు ప్రిన్సిపల్ గా పనిచేస్తారు, అంటే ఈ హత్య జరగడానికి ముందు వరకు ఉన్న ప్రిన్సిపల్, హత్య జరిగినంత వరకు ఉన్న ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో సందీప్ ఘోష్, వీడొక నరరూప రాక్షసుడు. ఎందుకంటే మానవ అవయవాలను, కిడ్నీలు, లివర్లు ఇవన్నిటిని వీడు విక్రయిస్తున్నాడన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇతని మీద చాలా ఎలిగేషన్లు ఉన్నాయి. అంతేకాదు, లైంగికంగా కొంతమందిపై వేధింపులకు దిగినట్లు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆసుపత్రికి సంబంధించిన మందులు ఏమైతే ఉన్నాయో వాటిని అడ్డగోలుగా అమ్ముకుంటున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అంటే ఇన్ని రకాలైన అభియోగాలు, ఆరోపణలు, ఇంత చండాలమైన రికార్డు ఉన్న వ్యక్తిని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్కు ఏ విధంగా ప్రిన్సిపల్ గా నియమించింది మమతా బెనర్జీ సర్కార్? ఏ విధంగా అతనికి బాధ్యతలు అప్పచెప్పింది? నెక్స్ట్, అత్యాచారం జరిగిన తర్వాత ఇతన్ని ప్రిన్సిపల్ పదవి నుంచి తొలగించారు. తొలగించిన కొన్ని గంటల్లోనే అంతకంటే ఉన్నతమైన పదవిని కట్టబెట్టింది మమతా బెనర్జీ ప్రభుత్వం. సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి, సిగ్గుండాలి. ఈ మెడికల్ మాఫియా వెనుక కొంతమంది రాజకీయ నాయకుల కొడుకులు, రాజకీయాలు కూడా ఉన్నాయని తెలుస్తోంది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్కి సంబంధించిన ఈ అవినీతి అక్రమాలను ఎవరైతే గ్యాంగ్ రేప్ గురై చనిపోయిందో ఆ యువ వైద్యురాలు ప్రశ్నిస్తున్నందువల్ల, నిలదీస్తున్నందువల్ల ఆమెపై కక్ష పెట్టుకుని అంత ఘోరంగా హత్య చేసి చంపేశారు. ఇదే ఇప్పుడు ప్రపంచాన్ని కలవరపెడుతున్న ప్రశ్న, యావత్ భారతదేశంలో జరుగుతున్న చర్చ. మెడికల్ మాఫియాకి ఎదురు వెళ్తే చంపేస్తారా? మెడికల్ మాఫియాని ప్రశ్నిస్తే ప్రాణాలు తీసేస్తారా? మెడికల్ మాఫియాని నిలదీస్తే అత్యంత దారుణంగా గ్యాంగ్ రేప్ చేసి చంపేస్తారా? ఒక్కసారి ఆలోచించండి, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి దీని మీద. ఈ మెడికల్ మాఫియా వెనుక ఎవరున్నారు? ఎందుకంటే ఒక కీలకమైన విషయం చెప్తాను. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్న మమతా బెనర్జీ ఆ రాష్ట్రానికి హోంమంత్రి కూడా, ఆ రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా. అంటే మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ ఆవిడే, హోంమంత్రి ఆవిడే, సీఎం కూడా ఆవిడే. అంటే మూడు శాఖలు ఆవిడ దగ్గరే ఉన్నాయి. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆమె ఏం చేసింది? రోడ్డెక్కి ధర్నాలు చేసింది, రోడ్డెక్కి ఆ బాధితురాలకి న్యాయం జరగాలని చెప్పి ఉద్యమాలు చేసింది. ఆమె ప్రతిపక్షంలో ఉన్నారా? అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. ముఖ్యమంత్రి పదవిలో ఉంటే ఒక రాజు స్థానంలో ఉన్నట్టు లెక్క. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆమె శరవేగంగా చర్యలు తీసుకుని పోలీసులను పరుగులు పెట్టించి, ఒక హోంమంత్రిగా పరుగులు పెట్టించి నిందితులను అరెస్ట్ చేయాలి. కానీ ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడానికి కారణాలేంటి? పోలీసులు అంత ఉదాసీనంగా వ్యవహరించడం వెనుక ఎవరి ఒత్తిళ్లు పనిచేస్తాయి? ఒక పీజీ వైద్యురాలు చనిపోతే వాళ్ళకి లెక్కే లేదంటే ప్రాణం అంటే లెక్కలేదా మీకు? మమతా బెనర్జీ వైఖరి దేశవ్యాప్తంగా ఇప్పుడు అందరితో చీ కొట్టించుకుంటుంది. ఆమె ముఖ్యమంత్రిగా ఉండడానికి అనర్హురాలు అని చెప్పి చాలా మంది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. గ్యాంగ్ రేప్ వెనుక మెడికల్ మాఫియా ఇంత దారుణంగా ఉంది. ఫ్రెండ్స్, మన చుట్టూ కూడా పెద్ద మెడికల్ మాఫియా ఉంది. ఏ ఆసుపత్రికి వెళ్ళినా డాక్టర్లు వాళ్ళ వెనుకల ఒక మాఫియా, ల్యాబ్లు, టెస్ట్లు, ఇదంతా ఒక మాఫియా, మందులు. ఈ మెడికల్ మాఫియా ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం, మన పిల్లలను బతికిస్తున్నాం. మనం ఎంత దుర్భరమైన, దుర్మార్గమైన సమాజంలో బతుకుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ ఇన్సిడెంటే మనం ఎంత ఘోరమైన దుర్మార్గమైన ప్రపంచంలో బతుకుతున్నామో తెలియజేస్తోంది. 2012లో నిర్భయ ఘటన ఢిల్లీలో జరిగింది. 2024లో కోల్కతాలో జరిగిన అభయ ఘటన. నిర్భయ ఘటనలో ఏం జరిగింది?
నిందితులకు శిక్షలు పడ్డాయా? నిర్భయ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన అభాగ్యురాలి తల్లి ఈ రోజున ఏమంటోంది? 7 సంవత్సరాలుగా న్యాయస్థానాల్లో పోరాటం చేస్తున్న న్యాయం జరగడం లేదు. ఇది ఒక తల్లి ఆవేదన. నిర్భయ ఢిల్లీలో బస్సులో కొంతమంది మానవ మృగాల చేతిలో ప్రాణాలు కోల్పోయిన నిర్భయ తల్లి ఆవేదన ఇది. పోలీసు వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలు, రాజకీయం, పార్లమెంట్ ఇవన్నీ ఎందుకున్నాయి అని ప్రశ్నిస్తోంది ఆ తల్లి. 2024 ఇప్పుడు కోల్కతాలో అభయ ఘటన. ఇటువంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. కారణం రాజకీయాలు, మెడికల్ మాఫియా. గ్యాంగ్ రేప్ జరిగి ఒక యువతిని, ఒక వైద్యురాలిని అత్యంత ఘోరంగా, దారుణంగా హత్య చేస్తే దానిపై ఇంతవరకు స్టిల్ ఈ రోజు వరకు నిందితులు ఎవరో పట్టుకోలేకపోవడం నిజంగా సిగ్గుచేటు. ఏమంటే మనకు వ్యవస్థలు లేవా? చట్టాలు లేవా? టెక్నాలజీ లేదా? ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఎవరు ఒత్తిడి పనిచేస్తున్నాయి? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రోడ్డెక్కి ధర్నాలు చేస్తారా? సిగ్గుపడాలి, మనం సిగ్గుపడాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈయన ఎర్రకోట మీద ఆగస్టు 15వ తేదీన ప్రసంగం చేస్తూ మహిళల పట్ల ఈ విధంగా చేసిన వారిని నడి రోడ్డు మీద అత్యంత దారుణంగా శిక్షించాలంటారు. మరి ఈయన ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నారు కదా, ఈయన ఏం చేస్తున్నారు? ఈయన మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. రాజకీయ నాయకులు ప్రజలకు మంచి చేయాలి, మంచి చేయకపోయినా పర్లేదు, ఇటువంటి ఘోరాలు నేరాలు జరుగుతుంటే చూస్తూ ఊరుకోకూడదు. నిజంగా సిగ్గుపడాలి యావత్ భారతదేశం. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ లో ఒక పీజీ వైద్యురాలు గ్యాంగ్ రేప్ మర్డర్ వెనుక ఖచ్చితంగా పొలిటికల్ ప్రెజర్స్ ఉన్నాయి. పొలిటికల్ లీడర్స్ వాళ్ళకు సంబంధించిన వ్యక్తుల హస్తం ఉంది. ఆమె బాడీలో దొరికిన 150 గ్రాముల 150 మిల్లీగ్రామ్స్ సీమెనే దీనికి సాక్ష్యం. కాబట్టి ఈ గ్యాంగ్ రేప్ వెనుక ఉన్న మెడికల్ మాఫియా అంతు చూడాలంటే మన వ్యవస్థలో మార్పులు రావాలి. ప్రజలు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి. రాజకీయ నాయకులను, తప్పులు చేసే వెధవలను నడి రోడ్డు మీద నిలబెట్టి ప్రశ్నించే ధైర్యం రావాలి. వచ్చిన రోజున ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి.